దారుణమైనటువంటి అంత చూస్తూ ఉండగా రషీద్ని ఆ నరక నరికినటువంటి విధానం చూస్తే అసలు మనం మనుషులమేనా అనే విధంగా అసలు మనం మనుషులు అనేది మరిచి మరిచిపోయినటువంటి పరిస్థితి కనిపించింది ఏనాడు వినుకొండలో ఇలాంటి పరిస్థితిని చూడాలి నా అరవై ఎనిమిది సంవత్సరాల నా జీవితంలో ఇలాంటి ఇంత ఈ విధమైనటువంటి ఆ మడ్డరు ఆ విధంగా నరకటం అనేది ఒక మనిషిని అలా చేయటం అనేది ఇంతవరకు చూడాల అలాంటి అందరూ చూస్తుండగా వేల మంది చూస్తూ ఉండంగా ఆ నరకటం అనేది ఆ నరికించిన అటువంటి ఆ తీరు అది పూర్తి స్థాయిలో రాజకీయ నాయకులు చెప్తారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెబుతున్నారు అది బ్రహ్మనాయుడు పోషించాడు వాళ్ళని అని బ్రహ్మనాయుడు సమయంలో ఎక్కడన్నా ఇలాంటి మర్డర్ జరిగిందా బ్రహ్మనాయుడు ఎవరినన్నా ప్రోత్సహించాడు అనే దాంట్లో ఎవడైనా ఈరోజు చూస్తే అర్థమైంది మీరు వచ్చి కావాలని రోజువారీగా ఈ దారుణ కాండ ఈ మారణ కాండ ఈ విధమైనటువంటి మీ ఆలోచనలు ఇంకా మేము కొమ్మలే నరుగుతున్నాం తర్వాత మొదలు నరుగుతాం అనే మాట అంటే మొదలంటే నేనంట ఆ వెనక మడ్డర చేపించినటువంటి వాళ్ళ పెద్దలు వాళ్ళని పక్కన పెట్టి పోని ఆ సానుభూతి అయినా తెలిపొచ్చుగా ఓట్లు అడగటానికి వచ్చాడు ఆయన వచ్చి అమ్మా నేనున్నాను నీకు భరోసా నీకు నేను న్యాయం చేస్తాను నీ బిడ్డ కానీ ఒక్క మాట కూడా అడగలేదయ్యా ఓట్లు అడగటానికి అంటే వచ్చారుగా వచ్చినప్పుడు ఏం చేస్తాం మేము సానుభూతి అయినా ఇంటికి వచ్చి తెలుపు ఆ మాట కూడా మాకు చెప్పలేదు నేను న్యాయం చేస్తానమ్మని బిడ్డ కానీ చెప్పొచ్చుగా ఇంకా సాక్ష్యాలు ఉండవుగా అప్రూఫ్లు ఉండయి కేకులు తీర్పిండిస్తున్నట్టు ఇంకా నా మీద మా కుటుంబం మీద పరువు నష్టం దావా వేస్తాడంట ఆయన ఆ ఎమ్మెల్యే ఉన్నా ఆయన అమ్మను ఇంకేం చేస్తాడు లేకపోతే మమ్మల్ని కూడా మా తల్లిదండ్రులుగా మమ్మల్ని కూడా నరికించమని ఆయన ప్రశాంతంగా అయింది అప్పుడు అదే మా బిడ్డ మట్టి మమ్మల్ని కూడా తీసుకెళ్ళమని పార్టీ కోసం మేము కూడా వెళ్తాం మా పిల్లతో పిల్లడుతో ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాడయ్యా మా అబ్బాయి పార్టీలో ఎక్కడన్నా తప్పు చేస్తుంటే మేము చూపించండి అని మేము అడుగుతున్నాంగా మీరు అందుకు బయటకు తీసుకురావట్లేదు అవన్నీ సాక్షి అలా బజారు వచ్చాడు మా పిల్లాడు ఉన్నాడే మా బండి కాల్చిన దాంట్లో వాళ్ళు ఇంటి మీదకి వెళ్ళారని స్తున్నారు అంతేగాని అతను ఎక్కడ కూడా చాలా సౌమ్యుడు అండి చాలా గొడవలకు కానీ లేకపోతే బట్టబయలుగా తిరిగే మనిషి కానీ కాదు అలాంటి వాడిని అలా చేశారు చేసిన దానికి నిజమైనటువంటి ఎవరైతే అది ప్రోత్సహించినటువంటి వాళ్ళు ఎవరు అది చేసిన వాళ్ళు ఎవరు దాన్ని చేపించినటువంటి వాళ్ళు ఎవరు దానికి ఉన్నటువంటి మరి బ్యాక్ ఉన్నటువంటి వాళ్ళని మీరు రాకపోతే ఇంకా వైరస్ లాగా ఇప్పుడు చెప్పాడు కదా కొమ్మలు నరుగుతున్నాం తర్వాత మొదలు నరుగుతాం అని చెప్తున్నారు కదా కొమ్మల్ని అంటే ఇంకా ఎంత నరకాలని ఆ మొదలనే నరుకు మమ్మల్ని నరకండి మీకు అంతా ఇదిగా ఉంటే నా నాకైతే ఇది లేదు చిన్న పిల్లలు ఇరవై ఐదు సంవత్సరాలు వాళ్ళ జీవితాలు అదే ఆ ఎమ్మెల్యే ఎందుకయ్యాడ గొడవని వాళ్ళ నాయకులకు ఒక మాట చెబితే ఇటువల్ల లేదు కదా రోజు కొట్టడం వైఎస్ఎస్ ను కొట్టడం ముస్లింస్ ను కొట్టడం ఎస్సీలను కొట్టడం ఎస్టీలను కొట్టడం బీసీలను కొట్టడం మైనార్టీలను కొట్టడం ఇవన్నీ ఎందుకండి మీరు హ్యాపీగా చేసుకోండి నేను కూడా ప్రశాంతంగానే ఉండను నేను ఎవరిని నేను కనీసం కూడా మాట్లాడట్లేదు అప్పట్ల ఆ బాధలు వాళ్ళు వాళ్ళ ఏడుపులు అవన్నీ తప్పనిసరి మాట్లాడటం జరుగుతూ ఉంది అంతేగాని మరొకటి కాదు ఇప్పటికైనా ఈ మీ పాలన చేసుకోండి ఈ మీ బ్రహ్మాండంగా చేయండి మీరు అన్ని విధాలు బాగు చేయండి వినకుండాని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చెప్పేయండి మేం కాదని లేదు మేమేం మీకు అర్థం కాదు అని సందర్భంగా తెలియపరచుకుంటూ అదేనండి మా అబ్బాయి రషీద్ని చంపేశారు ఈ పది రోజులు పైన అయింది అందుకని ఆఫీస్ కు వచ్చాము ఆయన అడగటానికి మాకు న్యాయం చేయాలి ఎవరెవరు పేర్లు ఉండయో మేము ఇచ్చిన పేర్లు ఎక్కి లేదు బయటికి తీసుకురాలేదు వాళ్ళకి అన్ని చెక్ చేయించి మాకు న్యాయం చేయమని అడగటానికి వచ్చాను ఎస్పీ గారు ఖచ్చితంగా న్యాయం చేస్తానమ్మా నేను ఇలా ఎవరికి జరగకూడదు నేను ఖచ్చితంగా ఇక్కడ ఉన్నంత అన్ని న్యాయం చేస్తానని నేను చెప్పాను